దామోదర్ గారు వెంటనే, దామోదర్ గారు వెంటనే. రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే. ఓఎస్ చూడు, చెరువు చెరువు చెరువు, రోడ్ల రోడ్ల చెరువు. రోడ్లను వెంటనే, మంత్రివర్యులు వెంటనే, మంత్రివర్యులు వెంటనే, దామోదర్ గారు వెంటనే, దామోదర్ గారు వెంటనే, రోడ్లను వెంటనే, రోడ్లను వెంటనే. ఈరోజు అందోల్ నియోజకవర్గం చౌటకూరు మండలంలో చౌటకూరు నుండి పోచంపల్లి వెళ్లే దారి మరీ అధ్వానంగా మారింది. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లకు దగ్గరకు వచ్చినా ఇప్పటికీ ఇక్కడ రోడ్ పరిష్కారం జరగలేదు. గత ప్రభుత్వంలో ఇదే తప్పు చేసి ప్రభుత్వాన్ని మార్చిన ఈ చౌటకూరు మండలంలో ప్రజలు నమ్మి ఓట్లేసి ఇప్పటికి కూడా ఎలాంటి పరిష్కారం ఈ చౌటకూరు నుండి పోచంపల్లి ఇక్కడ తాండాలకు వెళ్ళే ప్రజలకు పరిష్కారం కాలేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా పరిష్కారం చేయలేరు. కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన పాదయాత్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, రాష్ట్ర వ్యవహార ఇన్ఛార్జ్ నటరాజన్ గారి మేడం గారు కావచ్చు, దామోదర్ గారు కావచ్చు, మీరు చేసే పాదయాత్ర హైవేల హైవేల మీద కాకుండా ఈ పోసన్పల్లి గ్రామం మీదుగా ఇక్కడ జోపేటకు మీరు వెళ్ళాలని మేము కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్న ప్రజల పక్షాన మేము కోరుతున్నాము. మా రిక్వెస్ట్, మీ పాదయాత్ర చౌటకూరు నుంచి సీదా ఇక్కడ మలపండి మీ పాదయాత్ర. అప్పుడు ఒక మీకు జనాల సమస్యలు మీకు తెలుస్తుంది. కానీ మీరు హైవే రోడ్ల పండి తిరిగితే మీకు ఎక్కడ సమస్యలు మీకు వస్తాయని తెలుస్తుంది. కాంగ్రెస్ వారికి మేము విన్నపిస్తున్నాం. దయచేసి రేపు మీరు ఈ ఈ విధంగా మీరు పాదయాత్ర పోలేరనుకో, కట్టి ఖచ్చితంగా మీ యొక్క పాదయాత్రను మేము అడ్డుకుంటామని మేము భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షునిగా మేము తెలియజేస్తున్నాం. దీన్ని వెంటనే మీరు పాదయాత్ర ఈ విధంగా పోచంపల్లి విధంగానే పోలాని మేము విన్నపిస్తున్నాము.
జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ. చౌటకూరు మండలంలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గ్రామాలలో ప్రధానమంత్రి సడక్ యోజన కింద నిర్మించిన గతంలో నిర్మించిన రోడ్లు శిథిలావస్థకు చేరినా గానీ ప్రభుత్వం స్పందించకపోవడంతో భారతీయ జనతా పార్టీ మండల కమిటీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు పోసనపల్లి వెళ్లే ప్రధానమంత్రి సడక్ యోజన కింద ధర్నా చేస్తున్నాం. ఆ ధర్నాలో భాగంగా ఈ రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది, పోసనపల్లి రోడ్డు. ఇంకా చాలా గ్రామాలలో రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఇది మంత్రి గారి నియోజకవర్గం కాబట్టి మేము మంత్రి గారికి విన్నవించినది ఏమన్నదంటే కంపల్సరీ అతి తొందరగా ఈ రోడ్లకు నిధులు ఉన్నాయి, నిధులు కేటాయించారు. ఈ నిధులను తొందరగా ఖర్చు పెట్టి ఈ రోడ్లని పరిష్ రోడ్ల ప్రాబ్లం పరిష్కరించాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు హైవే రోడ్ల మీద అక్కడిక్కడ తిరగడం కాదు, గ్రామాలలో కూడా మంత్రివర్యులు తిరుగుతాయి, గ్రామ సమస్యలు తెలుస్తాయి, ప్రజల కష్టాలు తెలుస్తాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా దామోదర్ రాజనరసింహ గారు గ్రామాలను కూడా సందర్శించాలి, గ్రామాలలో రోడ్లను కూడా పరిష్కరించాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలాంటి సమస్యలపై ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి ఈ క్షణాన మేము ఈ సమస్యలపై పోరాడతామని ఈ తరపున చెప్తున్నాం.